ఓబులాపురం మైనింగ్ కంపెనీ కేసులో మాజీ మంత్రి సబితారెడ్డి, మాజీ ఐఏఎస్ కృపానందంకు తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఇద్దరినీ నిర్దోషులుగా తేలుస్తూ నాంపల్లి సీబీఐ కోర్టు మే ఆరున వెలువరించిన తీర్పును సవాల్ చేస్తూ సీబీఐ వేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన తెలంగాణ హైకోర్టు వారికి నోటీసులు ఇచ్చింది. దర్యాప్తు అధికారులు సమర్పించిన ఆధారాలను నాంపల్లి కోర్టు పరిగణలోకి తీసుకోకుండా సబితా ఇంద్రారెడ్డి, కృపానందంను నిర్దోషులుగా తేల్చిందని సీబీఐ పేర్కొంది. రెండు వేల ఐదులో ఓఎంసీకి తాత్కాలిక లీజు అప్పగిస్తూ కృపానందం, సబితా ఇంద్రారెడ్డి నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. కేంద్రం సూచనలను పట్టించుకోకుండా ఓఎంసీకి లీజుకు ఇచ్చారని, ఈ కారణంగా ప్రజాధనం సొంత జేబుల్లోకి వెళ్లిందన్నారు. క్యాప్టివ్ మైనింగ్ పేరుతో లీజు అప్పజెబుతున్నామని చెప్పినప్పటికీ క్యాప్టివ్ అనే పదం తీసేయటం వల్ల ఐరన్ ఓర్ను బహిరంగ మార్కెట్లో విక్రయించుకుని ఓఎంసీ కంపెనీ భారీగా లబ్ధి పొందిందని వాదించారు. ఓఎంసీకి అయాచిత లబ్ధి చేకూర్చిన సబితా ఇంద్రారెడ్డి, కృపానందంకు శిక్ష విధించాలని సీబీఐ పీపీ శ్రీనివాస్ కపాటియా కోర్టును కోరారు. ఈ మేరకు సబితారెడ్డి, కృపానందంకు నోటీసులు జారీ చేసిన హైకోర్టు తదుపరి విచారణను వచ్చే నెలకు వాయిదా వేసింది.